అందరికీ నమస్కారం. swadhyaya విశిష్ట సాహిత్య కార్యక్రమానికి ఆహ్వానం. ఈరోజు swadhyayaలో తమ ఇటీవలే ప్రచురితమైనటువంటి వాంగ్మయ చరిత్రలో కొన్ని వ్యాసఘట్టాలు మరికొన్ని విశేషాంశాలు అనే పుస్తకం గురించి వివరించడానికి, తమ ఆలోచనలు మనతో పంచుకోవడానికి శ్రీ elchuri muralidhar rao గారు ఉన్నారు.
చేశానండి.
elchuri muralidhar rao గారు, మీతో మాట్లాడుతుంటే సమయం తెలియట్లేదు, సమయం పరిగెడుతూనే ఉంది. కానీ అనేక అనేక ఆలోచనలు రేకెత్తిస్తూ ఎన్నో విషయాలు చెప్తున్న మీ వాగ్ధార సమయాన్ని కూడా మించి మమ్మల్ని మంత్రముగ్ధుల్ని చేస్తుంది. అయితే దీనిలో చివరి రెండు ప్రశ్నలు మాత్రమే. ఒకటి ఏమిటంటే, ఢిల్లీతో మీకు అనుబంధం గురించి ఒక వ్యాసం ఉంది. దీనిలో మీరు రాసింది ఏంటి, మొఘళ్ళ దగ్గర నుంచి ఎవరు వచ్చినా సరే ఇక్కడే ఉండిపోతున్నారు, ఢిల్లీ వదలలేకపోతున్నారని రాశారు. సో వ్యక్తిగతంగా మీకు ఢిల్లీతో ఉన్న అనుబంధం వివరిస్తారు.
అవునండి. చాలా ఆత్మీయమైన ప్రశ్న అది. నేను ఢిల్లీకి 1981లో మొట్టమొదటిసారి వెళ్ళినప్పుడు, అంతకు మునుపు నేను జన్మించిన తర్వాత 1960 దాకా మేము ఢిల్లీలో ఉన్నాము. మా నాన్నగారు సోవియట్ భూమి పత్రికలో సంపాదకులుగా ఉండినారు. అప్పుడు సోవియట్ భూమి పత్రిక అన్ని భాషలకి ఢిల్లీ నుంచే వెలువడేది. ఆ తర్వాతి కాలంలో 1961లో దాక్షిణాత్య భాషల్ని మద్రాసుకి, అట్లాగే బొంబాయికి, అట్లాగే కలకత్తాకి, ఢిల్లీలో మాత్రం ఇంగ్లీషు, హిందీ మరికొన్ని ఎడిషన్స్ వచ్చేటట్లు విభజించినప్పుడు మేము మద్రాసుకు వెళ్ళిపోయాం. మళ్ళీ నేను కొంతకాలం ఆకాశవాణిలో ఒక 4 ఏళ్ళు విజయవాడ కేంద్రంలో పనిచేసినప్పుడు పిహెచ్డి కోసమని ప్రయత్నం చేశాను. ఆ రోజులలో నాన్ టీచింగ్ ప్రొఫెషన్స్లో ఉన్న వాళ్ళకి పిహెచ్డిలో అనుమతి ఉండేది కాదు. నాగార్జున యూనివర్సిటీలో ఎస్పెషలీ నిర్మల్ గారు, ప్రొఫెసర్ నిర్మల్ గారు నాకు అనుమతి ఇప్పించాలని సిండికేట్ దాకా వెళ్ళి ప్రయత్నం చేసినప్పటికీ నాకు ఆ ప్రవేశం దొరకలేదు. పిహెచ్డి చేయాలనే సంకల్పం మనస్సులో కుదురుకున్నాక అనుకోకుండా ఒకరోజు మా లైబ్రరీలో, అంటే విజయవాడ కేంద్రం ఆకాశవాణి విజయవాడ కేంద్రం లైబ్రరీలో నాకు ఒక ప్రకటన కనిపించి మా కళాశాలకి అప్లై చేశాను. అదృష్టవశాత్తు ఆ ఉద్యోగం వచ్చింది. అందులో చేరిన తర్వాత ఢిల్లీ అంటే నాకు చాలా అభిమానం కలగడానికి ముఖ్యమైన కారణాలు అక్కడి వాతావరణము, ఢిల్లీలో ఉండేటటువంటి ఒక కాస్మోపాలిటన్ దృక్పథము. అనేక ప్రాంతాల నుంచి అక్కడికి వచ్చి స్థిరపడ్డ వాళ్ళు వాళ్ళ వాళ్ళ ప్రాంతాలలో మట్టిలో ఉండే వాసనలన్నింటినీ తెచ్చి ఢిల్లీలో ప్రవేశపెట్టారు. ఎక్కడెక్కడి నుంచో ఆశల సంచిని భుజాన వేసుకొని ఎన్నో కలలతోటి ఢిల్లీకి వచ్చిన వాళ్ళు చారిత్రక పురుషుల దగ్గర నుంచి మన సమకాలికుల దాకా అనేకులు ఢిల్లీకి వచ్చిన తర్వాత ఢిల్లీ క్షేత్ర మహాత్మ్యం ఏమిటంటే ఎవ్వరు ఇక్కడ ఉండాలని అనుకోరు, తరతరాలుగా అక్కడ పాతుకొని ఉండిపోతారు. ఏ క్షణంలో చూసినా మనం ఢిల్లీ వాళ్ళం కాదు అని అనుకుంటారు తెలుగు వాళ్ళు కూడా, నేను కూడా. అంటే సెన్స్ ఆఫ్ బిలాంగింగ్ అనేది ఢిల్లీతో ఉండదు, కానీ ఢిల్లీలో ఉండిపోతారు. ఆ ఉండిపోవటానికి ఆకర్షణీయమైన అంశాల్లో ఏది అని అనుకున్నప్పుడు అనేక అంశాలు రోడ్ల మీద నడుస్తున్నప్పుడు గుల్మహార్ పువ్వుల పరిమళాలు దగ్గర నుంచి చారిత్రకంగా చూసినప్పుడు ముఘల్ కళ సంస్కృతి, తర్వాత మహమ్మదీయుల యొక్క జంత్రగాత్ర కళా నైపుణ్యము, గాంధార శిల్పము, ఇవన్నీ ఖైబర్ పాస్ గుండా ఢిల్లీలోకి వచ్చి నెలకొన్నప్పుడు ఒక్కొక్క చారిత్రక 100 సంవత్సరాలని మనం ఒక్కొక్క భాగంగా పరిశీలించినట్లయితే, సరే ఇంద్రప్రస్థం కాలం నుంచి పరిశీలించినట్లయితే ఇన్ని సంస్కృతుల యొక్క ఒక్కొక్క అవశేషము భారతీయ సంస్కృతిలో సమ్మిళితమైపోతూ వచ్చింది. పాశ్చాత్యులు మన దేశంలోకి వచ్చినప్పుడు మన దేశపు సంస్కృతిలో విలీనమైపోవటానికి ప్రయత్నించిన ఛాయలు మనకి ఢిల్లీలో చాలా ఎక్కువగా కనబడతాయి. మహమ్మదీయుల యొక్క, కేవలం మహమ్మదీయుల యొక్క ప్రభావాన్ని మాత్రమే చూడాలంటే మనం ఉత్తరప్రదేశ్కి, లక్నోకి, మొరాదాబాద్కి, మీరట్కి వెళ్ళినట్లయితే మనకు కనబడుతుంది. ఢిల్లీలో మాత్రం అన్ని ఛాయలు. ఇప్పుడు ఆంగ్లేయులు మన దేశానికి వచ్చి ఆక్రమించుకున్న తర్వాత ఇప్పుడు లుట్యన్స్ మొదలైన వాళ్ళు ఆ పాశ్చాత్య శిల్పకళను, బ్రిటిష్ శిల్పకళను ఏ విధంగా వాళ్ళు అనువర్తించారో కనాట్ ప్లేస్లోకి వెళ్ళి నిల్చుంటే, రాష్ట్రపతి భవన్ని చూస్తుంటే, ఇండియా గేట్ని చూస్తుంటే వాళ్ళు భారతీయ సంస్కృతిలో దాన్ని మిళితం చేశారు. కట్టడం అంతా కూడా మన భారతీయుల పద్ధతిలో సాగి వాళ్ళ యొక్క వ్యక్తిత్వాన్ని నిలుపుకున్న రచన. అంటే ఎమాల్గమేషన్, హార్మోనైజేషన్, సింథసైజేషన్ అన్నవి ఏ విధంగా ప్రాచీన కాలం నుంచి ఆధునిక కాలంలో వచ్చి మనలో కలిసిపోయాయో, అంటే భారతీయ సంస్కృతి యొక్క హృదయ వైశాల్యం వల్ల అన్నింటినీ తనలో కలుపుకోగలిగిన శక్తి ఎంత ఎంత అద్భుతంగా ఉన్నదో మనకి ఒక అవగాహన ఢిల్లీకి వచ్చినప్పుడు, అందులో నివసిస్తూ ఉన్నప్పుడు తెలుస్తుందని అనిపించింది. తర్వాత న్యూస్ చూస్తున్నప్పుడు ఢిల్లీలో కొంతకాలం ఉండి, ఏ 20 సంవత్సరాలు, 30 సంవత్సరాలు, 10 సంవత్సరాలు ఉండి మనం హైదరాబాద్కో మద్రాసుకో వెళ్ళినప్పుడు వార్తలతో మనకు ఒక అనుబంధం ఉండదని నాకు ఎప్పుడూ అనిపించేది. ఢిల్లీలో ఉన్నప్పుడు ఆ వార్తలతో చదువుతున్నప్పుడు అదేదో ఒక అనుబంధం, అక్కడి ఆ రాజకీయ పరిణామాలన్నింటితో మనకు ఒక అభిప్రాయంతో కూడినటువంటి అభినివేశం ఉంటుంది. ఢిల్లీకి నుంచి హైదరాబాద్కి వచ్చి నేను నేషనల్ న్యూస్ వినాలని నాకు అనిపించదు కూడా అనిపించదు. దానికి కారణం అదేదో దూరంలో జరుగుతున్నట్లుగా అనిపిస్తుంది. సాహిత్య అకాడమీ మొదలైన సంస్థలు వచ్చిన తర్వాత అన్ని భారతీయ భాషల యొక్క ఉత్తమోత్తమములైన రచనలన్నీ అక్కడ నెలకొనటం, అచ్చువేయటం, అక్కడి వ్యక్తులు వచ్చి మాట్లాడటం. ఉదాహరణకి పంజాబీ స్కాలర్స్ ఉన్నారు, నాంవర్ సింగ్ గారు ఉన్నారు. ఆయన ఒకరోజు మా కళాశాలకి సంస్కృతం డిపార్ట్మెంట్ వాళ్ళు ఆయన్ని ఇన్వైట్ చేశారు. ఒక పంజాబీ ప్రొఫెసరు, ఆ సంస్కృతం టీచింగ్లో లేనటువంటి ఒక సుప్రసిద్ధ కవి మా కళాశాలకు వచ్చినప్పుడు అభిజ్ఞాన శాకుంతలానికి రాఘవ భట్టు రచించిన వ్యాఖ్య యొక్క ప్రాముఖ్యాన్ని గురించి ఆయన అద్భుతమైన ప్రసంగం చేశారు. తర్వాత నేను వారిని వెళ్ళి కలిశాను. ఆయన అన్నారు కదా, ఈ ఢిల్లీ మట్టిలో మన భారతీయ సంస్కృతి అంతా ఇమిడి ఉన్నది అన్నారు. అప్పుడు నేను ఆయన్ని అడిగాను అనమాట, రాఘవ భట్ మీకు ఎట్లాగా పరిచయం అయ్యాడు అని అడిగాను. ఎందుకంటే మహారాష్ట్రీయుడు. అప్పుడు వారు చెప్పారనమాట, ఏ భాషా పరిధిలో ఉన్నవారైనా కూడా తమ పరిధిని విశాలం చేసుకుంటూ వెళ్ళాలి. అదే నేను ఒక మలాయపాలెంలో కూర్చుని నా పరిధిని విశాలం చేసుకోవాలంటే అక్కడ ఉండే ఉపకరణాలు తక్కువ. కానీ ఢిల్లీకి వచ్చినప్పుడు ఉపకరణాలు చాలా ఎక్కువగా లభ్యములై ఉన్నాయి. నువ్వు ఒక్కొక్క లైబ్రరీలోకి వెళ్ళినప్పుడు, ఒక్కొక్క భాష యొక్క వాంగ్మయాన్ని చూస్తున్నప్పుడు, చదువుతున్నప్పుడు నీకు ఆ ప్రభావములన్నీ మనోగతములు అవుతాయి. సంస్కృతం మరీ దేశమంతటా ఉన్న ప్రపంచమ భాష కాబట్టి సంస్కృతంలో ఉండే ఆ శబ్దశక్తి భారతీయ భాషల్లోకి ఎట్లా ప్రవేశించిందో పరిశీలించటం నాకు చాలా ఇష్టము అని ఆయన చెప్పారు. అప్పటి నుంచి నేను నాంవర్ సింగ్ గారు చెప్పిన దగ్గర నుంచి అమృతా ప్రీతం గారిని కలవగలిగాను, పద్మా సచ్దేవ్ గారిని కలవగలిగాను. సాహిత్య అకాడమీకి వస్తూ ఉండే సుప్రసిద్ధ ప్రతిభా రే గారిని కలవగలిగాను. అప్పుడు వాళ్ళు వాళ్ళు చెప్తున్నప్పుడు నాకు అనిపించేది అన్నమాట, ఈ సంస్కృతి అంతా మన దేశంలో, ఈ మన ఢిల్లీలో ఉన్నది అని మన అనే భావం అప్పుడు కలిగింది. అది చాలా మనసులో పాతుకని పోయింది. ఇది నా దేశము, ఇది నా దేహము, ఇది నా దేశము, నా భవం విచట ఇందే సృష్టి మర్మస్థితుల్ పదనై పూజ్య ఋషి ప్రచోదితములై ఆశాంతముల్ కదిసెన్. ఇక్కడే మన బోధాయనుడు ఆపస్తంభ సూత్రాన్ని మనం చెప్పుకునేటటువంటి ఆయన రచన ఇక్కడ సాగిన ఆధారముల్ని వాళ్ళు నా ఉత్తర భారతదేశీయులు చెబుతుంటే చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. మన ఇప్పుడు తెలంగని ఉన్నారు. చాణూర ఆంధ్ర నిషూదన అని విష్ణు సహస్రనామంలో వచ్చింది. చాణూరుడు ఆంధ్రుడు. చాణూరుడు అనేటటువంటి ఆంధ్రుణ్ణి కృష్ణుడు మట్టుబెట్టాడు అన్నప్పుడు అనుమానం వచ్చిందన్నమాట. ఆంధ్రుడైన చాణూరుణ్ణి యూపీలో ఉండిన శ్రీకృష్ణుడు ఎట్లా మట్టుబెట్టాడు అని అనుమానం. ఆంధ్రుడైన వాడు ఇక్కడికి ఎందుకు వచ్చాడు అంటే అప్పుడు నాకు అర్థమైంది. ఎవరో పంజాబీ మిత్రుడిని అడిగినప్పుడు తైలాంగ శబ్దం నుంచే తెలంగ అనే మాట ఏర్పడింది. తైలాంగ శబ్దం అంటే ఒంటికి నూనె రాసుకుని ఉండే మల్లులు. ఈ మల్లులంతా కూడా తెలుగు వాళ్ళు. సుప్రసిద్ధులైన పంజాబీ తెలంగు కుటుంబాలకు చెందిన మల్లులను చూసినట్లయితే వాళ్ళంతా ఆంధ్రదేశంలో మూలములు ఉన్నవాళ్ళు. వాళ్ళు ఇక్కడికి వచ్చారు. తైలాంగులే తెలంగులు అయ్యారు. మనం ఇప్పుడు ఎవరెవరిని తెలంగు అంటున్నామో వాళ్ళంతా telugu మూలం కలిగిన వాళ్ళు అనమాట. అట్లా చూసినప్పుడు ఆంధ్రదేశపు యొక్క విశాలమైన పరిధి మనకు అర్థమవుతుంది. చాణూరుడు ఆంధ్రదేశం నుంచి వచ్చి ఇక్కడ నెలకొన్నటువంటి ఒక మల్లుడు. ఆయనే ఆద్యుడు కాదు, ఆయనే ఆఖరివాడు కాదు అని మనకు అర్థమవుతుంది. అట్లా చూసినప్పుడు దేశాన్ని ఒక విశాలమైన పరిధిలో ఇముడ్చుకున్న సంస్కృతి ఢిల్లీలో నాకు కనపడింది. దాంతో నాకు చాలా ఇష్టం అనిపించింది. అది కాకుండా ఢిల్లీలో అన్ని అన్ని కళారూపములకి ఆ అవకాశం లభించింది. కూచిపూడి నృత్యం కానివ్వండి, భరతనాట్యం కానివ్వండి, ఇతర కళలు, చిత్రకళ, గాంధార కళ. చిత్రకళకి రెడ్డెప్ప నాయుడు గారు ఢిల్లీకి వచ్చి డ్రై బ్రష్ తోటి నోటితో ఊదుతూ ఒక విశిష్టమైన సంవిధానంతో భారతీయ మహాభారతాన్ని 18 చిత్రాలుగా రూపొందించారు. ఇంటర్నేషనల్ రికగ్నిషన్ పొందిన ఆ 18 మహాభారత చిత్రాలను గురించి ఎస్రలా స్త్రిజక్ అనే అమ్మాయి, అమెరికన్ అమ్మాయి, దాని మీద పరిశోధన చేసి ఒక వ్యాసం రాసింది. అంటే ఒక ఆంధ్రుడైన రెడ్డెప్ప నాయుడు గారు నాకు చాలా ఆత్మీయులైన ప్రాణమిత్రులు, వయస్సులో నాకంటే పెద్దవారైనప్పటికీ వారి వారి యొక్క ఒకానొక సంవిధానాన్ని గురించి ఈ రకంగా కృషి జరిగిందనే విషయాన్ని గురించి అంతర్జాతీయ రంగంలో ప్రవేశపెట్టినప్పుడు, అట్లాగే సర్కారామా అనేటటువంటి ఫిల్మ్ మోడలు నాకు ఢిల్లీలో నా చిన్నప్పుడు చూసిన జ్ఞాపకం ఇప్పటికీ ఉన్నది. అంటే స్క్రీన్ పూర్తిగా సర్కిల్గా ఉంటుంది, ఆ మధ్యలో మనం నిలబడి ఉంటాం, సినిమా అంతా ఇలాగ జరుగుతూ ఉంటుంది. ఒక పడవ వెళ్ళిందంటే అది ఇట్లా వెళ్ళి ఇదంతా మనం కూడా తిరుగుతూ ఉంటాం కథతో. మనకి ఒక సీన్ మనల్ని ఆకర్షిస్తే ఆ సీన్ని మనం తిరుగుతూ చూస్తాం. మొట్టమొదటిసారిగా ఢిల్లీలో పబ్లిక్ పెరేడ్ గ్రౌండ్లో జరిగినప్పుడు నాకు చాలా ఆశ్చర్యం కలిగింది. ఈ రకమైన పద్ధతిలో కూడా చిత్రకళా నిర్మాతలు ఆలోచిస్తారు అని, దీనికి ఎన్ని కెమెరాలు అవసరము తీయడానికి, ఎన్ని ప్రొజెక్టర్లు అవసరము, వాటన్నిటి యొక్క సమ్మేళనం ఎట్లా చేయాలి, సింక్రనైజేషన్ ఎట్లా చేయాలి, ఇదంతా కూడా చిత్రంగా అనిపించేది. అప్పటి నుంచి నెహ్రూ గారు గగారిన్ని మన భారతదేశానికి ఆహ్వానించినప్పుడు చూసే అవకాశం మాకు చిన్నప్పుడు పబ్లిక్ గ్రౌండ్లో చూసాం, మేము ఢిల్లీలో మొదట ఉండినప్పుడు. అలాగే ఎక్కడెక్కడి వాళ్ళని, సంస్కృతుల్ని మనలో ఇముడ్చుకోవడానికి ఒక ప్రాణశక్తి ఢిల్లీలో ఉన్నట్టు నాకు అనిపించింది అన్నమాట. అది ఏ ప్రాంతానికైనా అన్వయిస్తుంది. స్వదేశము, స్వభాష అనేవి ఎవరినైనా ఆకర్షించే మహాశక్తులు కదండి. నా దేశము, నా భాష, నా సంస్కృతి అనేది ఢిల్లీలో నాకు ఒక విశాలమైన పరిధిలో కనపడటంతో ఎందుకు చాలా ఆకర్షణ కలిగింది. ఇప్పుడు దాని గురించి ఏదో నెమరు వేసుకుంటూ కొన్నింటిని 4-5 మాటలు ఈ వ్యాసంలో చెప్పే ప్రయత్నం చేశాను. ఆకర్షణ కారణంగానే జీవితం అంతా గడిచిపోయిందని అనుకుంటున్నాను.
చివరగా అండి, ఈ పుస్తకం చదువుతూ ఇందులో వ్యాసాలను పరిశీలిస్తుంటే telugu పరిశోధన ఏదైతే ఉందో అనేక అనేక అత్యద్భుతమైన అంశాలని విస్మరిస్తూ ఒక రకమైన దిగజారుతూ భూమి మీదకి వచ్చిందేమో, మామూలు పాతాళానికి వెళ్తుందేమో అనిపిస్తుంది. ఇంటి పక్కన రచయిత కథల పరిశీలన, లేకపోతే ఇంకేదో చిన్న చిన్న విషయాల గురించి పరిశోధిస్తున్నారు. కానీ దీనిలో మీరు అనేక అనేక అంశాలు చూపించారు. ఒక వ్యక్తి ఇన్ని రకాల పరిశోధనలు చేస్తూ వ్యాసాలు వెలువరుస్తుంటే అకాడమీషియన్స్ కానీ ఇతర పరిశోధకులు కానీ ఇంకెన్ని అంశాలని పరిశోధించవచ్చు, ఎందుకు జరగట్లేదంటారు?
మీరు అడిగింది చాలా లోతైన ప్రశ్న, ఎవరికి వాళ్ళు ఆలోచింపవలసిన ప్రశ్న, ఎవరి విలువల్ని వాళ్ళు నిర్ణయించుకుని ముందుకు సాగేందుకు ఒక ఆధారాన్ని మీరు అడిగారు. నేను అనుకుంటాను, మనం లోకాభిప్రాయం నిర్నిమిత్తంగా మనం చేయవలసిన కృషిని మనం మౌనంగా చేసుకుంటూ వెళ్ళిపోతే, ఒక మౌన వల్మీకంలో కూర్చుని మనం మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోతే, లోకం దానికి గుర్తింపు ఇచ్చినా గుర్తింపు ఇవ్వకపోయినా ఎంతో కొంత ప్రభావం రచయితలపై పడడం నిజంగా సాధ్యమైతే అదే జీవితానికి అదృష్టమని అనుకుంటాను. ఒకరి పరిశోధన ఎట్లా సాగాలి అని మన విలువల్ని నిర్ణయించటం ఈ వర్తమాన సమాజంలో, సోషల్ మీడియా ఇంతగా వ్యాపించి ఉన్న సమాజంలో నిర్ధారించటం చాలా కష్టము. అందరినీ ఒక తాటి మీదకి తీసుకొచ్చి విలువల్ని నిర్ణయించలేని రోజులలో మనం ఉన్నాము. మొత్తం మీద సమాజంలో ఒక స్వతంత్ర నిర్భీకమైన ప్రవృత్తిని కలిగినటువంటి మౌలికమైన పరిశోధనకు మార్గకల్పన చేసిన మహనీయులు మనకి తెలుగులోనే చాలామంది ఉన్నారు, ఇతర భాషల్లో ఉన్నారు. వారిని మనము దారిదీపాలుగా నిలుపుకొని మనం మన ప్రయత్నం చేస్తూ ఉంటే చాలేమో అని అనిపిస్తుందండి. విలువల్ని ఇతరుల యొక్క పరిశోధనను వ్యాఖ్యానింపగలిగినంత శక్తి కానీ, అందుకు అవసరమైన ప్రభావశీలత కానీ నాకు లేవనుకుంటాను. సుప్రసిద్ధులైన విమర్శకులు, అధ్యాపకులు, విశ్వవిద్యాలయాల్లో, కళాశాలల్లో, పాఠశాలల్లో నెలకొని ఉన్నవారు, వారంతా కలిసి తమ తమ పద్ధతిలో మౌలికమైన కృషి చేయటానికి ఒక సూత్రకల్పన నేనైతే చేయలేనేమో అని అనుకుంటున్నాను. మనం చేయగలిగిందల్లా మనం చేయగలిగింది అంతవరకే.
సో నిజానికి మీతో మాట్లాడుతూ ఉంటే చాలా ఆనందంగా ఉంది. ఇంత విస్తృతమైన పాండిత్యం, ఇంత విస్తృతమైన ఆలోచన లోతు ఉన్నవారు telugu సాహిత్య ప్రపంచంలో ఒక ఆదర్శంగా నిలవలసిన వారు అనిపిస్తుంది. మీరు ఒప్పుకోరు నాకు తెలుసు, కానీ ఆదర్శంగా ఉండవలసిన వారు ఇటువంటి పుస్తకం వెలువరించడం చాలా శుభసూచకము. telugu సాహిత్యం మీద ఏమాత్రం ఆసక్తి ఉన్నవారైనా సరే ఈ పుస్తకాన్ని చాలా జాగ్రత్తగా చదవాలి, కొని చదవాలి. ఇందులో వ్యాసాల గురించి ఆలోచించాలి. తాము సృజిస్తున్న సాహిత్యము, లేకపోతే తాము చదువుతున్న సాహిత్యము, తాము చేస్తున్న పరిశోధనలు ఏ స్థాయిలో ఉన్నాయో, ఇంకే స్థాయిలో తాము పరిశోధించవచ్చో ఈ వ్యాసాల వల్ల తెలుసుకోగలుగుతారు. telugu సాహిత్య ప్రపంచంలో ఇది ఒక విశేషమైనటువంటి పుస్తకము, అందరూ తప్పనిసరిగా చదవాల్సిన పుస్తకము. ఈ పుస్తకానికి పబ్లిష్ చేసిన వాడు అజో విభో కందాళం ఫౌండేషన్ వారు. అండ్ కాపీలకి అజో విభో కందాళం ఫౌండేషన్ని కానీ ఇతర అన్ని పుస్తక విక్రయ కేంద్రాలని కానీ సంప్రదించవచ్చు. పుస్తకం వెల 1000 రూపాయలు. 1000 రూపాయలని అనుకోకండి, ఇది అక్షర లక్షలు విలువ చేసేటువంటి వ్యాసాలు ఉన్నటువంటి సంపుటి. దీనికి వెలకట్టలేము, అమూల్యమైనటువంటిది పుస్తకము. ప్రతి ఒక్కరూ తమ ఇంట్లో ఉంచుకోవాల్సినటువంటి గ్రంథం ఇది. ఇలాంటి గ్రంథాన్ని మనకు అందించినందుకు elchuri muralidhar rao గారికి మనం సర్వదా కృతజ్ఞులమై ఉంటాము. telugu సాహిత్య ప్రపంచంలో సాహిత్యం పట్ల ఆసక్తి ఏమాత్రం ఉన్నా సరే వారిని సముచితంగా సత్కరించి ఈ పుస్తకానికి ప్రచారం కల్పించి ప్రతి ఒక్కరూ చదివేట్టు చేస్తారు. నమస్కారం.